అమ్మవారి చేతుల్లో ఎన్నో ఆయుధాలు. ప్రతి ఆయుధం కేవలం యుద్ధం కోసం కాదు, మనలోని చెడు, అహంకారం, లోభం, కోపం వంటి బలహీనతలను అధిగమించడానికి, మనం సత్వరమైన ధర్మపథంలో నిలబడటానికి కావలసిన శక్తిని సూచిస్తుంది. త్రిశూలం మూడు మూలాలు, సృష్టి, స్థితి, లయం. మనలోని అజ్ఞానం, అహంకారం, చెడు ఆలోచనలను కత్తిరిస్తూ మన మనసుని శుద్ధి చేస్తుంది. చక్రం ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటుంది. అది సత్యం ఎప్పటికీ నిలవాలి, చెడు ఎప్పుడూ చెల్లదు అని గుర్తుచేస్తుంది. ఖడ్గం కత్తితో మనలోని దుర్మార్గాన్ని, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అది మన మనసుని స్పష్టంగా, దృఢంగా నిలబెడుతుంది. శంఖం శుభశబ్దం ద్వారా ధర్మాన్ని ప్రకటిస్తుంది, మన ఆత్మను మేల్కొలుపుతుంది. ధనుస్సు మరియు బాణం ఏకాగ్రత, లక్ష్య సాధన, ధైర్యం, మనలోని శక్తిని ఒక దిశలో నిలుపుతుంది. గద బలం, అడ్డంకులను తొలగించే శక్తి. మనలోని భయాన్ని, అన్యాయాన్ని తొలగిస్తుంది. పాశం చెడు అలవాట్లను, కోపాన్ని, లోభాన్ని అదుపులో ఉంచే సాధనం. అంకుశం మన ఇంద్రియాలను, మనసుని కట్టడి చేయడం ద్వారా మనం నిజమైన స్వాధీనం పొందగలమని చెప్పే ఆయుధం. అమ్మవారి ప్రతి ఆయుధం ఒక జ్ఞానశక్తి, ఆత్మబలాన్ని సూచించే గుర్తు. వాటిని మనలో పునరుద్ధరించడం ద్వారా మన జీవితం సత్యపరమైన దారిలో, ధర్మపరమైన మార్గంలో ముందుకు సాగుతుంది.